ఏ నమస్తే రమేష్.
నమస్తే అన్నా, హ్యాపీ పొంగల్ అన్నా. ఎట్లున్నావన్నా?
సేమ్ టు you నాన్న, బాగుండవా?
పండగ ఎట్ట చేసుకుంటివే?
ఏ పండగ ఏమి నాన్న, బాగానే జరిగింది అసలు. కోడళ్ళు ఏమో రొట్టె గిట్ట మా సద్ద రొట్టెలు చేసిరి, గుమ్మడికాయ కోడలు కొట్టి, తర్వాత శనగకాయ చట్నీ, మొత్తం అంతా చాలా బాగా చక్కగా జరిగింది. ఏమి నీకైతే ఎట్లా ఏం
ఏ ఉందిలేన్నా, పెద్దోడు అమెరికానా, రెండో వాడు బెంగళూరా. ఆయన అమ్మాయి ఏం పండుగ చేసుకుంటావన్నా? నువ్వు అదృష్టవంతువన్నా, ఇద్దరు కొడుకులు నీ దగ్గర ఉన్నారు.
ఇంకోటి ఒక్కొక్కరు ఒక్కొక్క రకము, సర్దుకొని అయిపోయే స్వభావం ఉంది కాబట్టి మనకు ఏదో అడ్జస్ట్ అయిపోతాడా రమేష్ అంతే. ఈ పిల్లలతో పెద్ద పంచాయతీ అయిపోయింది నాకు అసలు. జరిగిపోతుంది ఎందుకు అడ్జస్ట్ అయిపోతాడా చేస్తాడా, వాళ్ళు వస్తున్నారు పోతున్నారు, ఈడ పోంటారు ఆడికి పోంటారు, ఏం చేయమంటావు బ్రతుకు అట్లే మామూలుగా వెలదిస్తాడా. నువ్వే మేలు నాకంటే అని నేను అనుకుంటున్నానా రమేష్.
ఏంది నాయన నువ్వు 3 నెలలు నా దగ్గర నుంచి వచ్చి, అంత లోపల నీ చిన్నోడు ఫోన్ చేసినాడు, వచ్చి నాయన్ని పిలుచుకొని పో అని చెప్పి. ఏంది నాయన నువ్వు అర్థం పర్థం ఉండాలి దేనికైనా కానీ.
నేనేం చెప్పినా, నేను అసలు ఎందుకు చెప్తానప్పా అసలు? అయిపోయి చెప్పింటాడు స్వామి, నేను చెప్తానా నన్ను పిలిచిపోండి అని చెప్పి ఎట్లా చెప్తానప్పా నేను అసలు అంత కోపడతాడు?
నువ్వు చెప్పించినావా యాప చేసినాడో, మొన్ననే కదా నా దగ్గర నుంచి వచ్చిండేది, అప్పుడే రావాలంటే ఎట్లా? ఆడ చూస్తే ఇంట్లో మూలుగుతా ఉంటారు ఊరికే.
చూడు రమేష్, ఏమన్నా అర్థం ఉంది అసలు? ఎవడు చెప్పినాడో ఏం చేసినాడో వీడు నా మీదకి వస్తాడు చూడు, ఏమన్నా అర్థం ఉంది రమేష్?
ఏందిరా ఏం మాట్లాడుతున్నావు, పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతున్నావు, ఏం చేసినాడు మీ నాయన?
గొమ్మనుండి నాకు తెలియదు కానీ సంవత్సరం అయింది నా దగ్గర, సంవత్సరం ఉండినాడు. సంవత్సరం పొద్దున్నే టిఫిన్, మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనము, రకరకాల టిఫిన్లు వంటలు చేసి పెడతా అంటే కనుక ఇక్కడికి వచ్చి 3 నెలలు అయింది అంతే. అప్పుడే నాకు ఫోన్ చేపిస్తున్నాడు నన్ను వచ్చి పిలుచుకోమని చెప్పి. ఏంది ఈయనకన్నా బుద్ధి ఉండాలా, మా తమ్ముని కన్నా బుద్ధి ఉండాలా అటు చెప్పేదానికి?
చూడు రమేష్, ఏం మాట్లాడుతున్నాడో అర్థం ఏమైనా ఉందా ఇంతకు? తండ్రిని కొడుకు ఇట్లానే మాట్లాడాల్సింది.
ఏందయ్యా బుద్ధి ఉందా లేదా? ముందు నీకు బుద్ధి ఉందా లేదా, మీ నాయనకు బుద్ధి ఉందా లేదా అని అడుగుతున్నావు.
నీకు తెలియదులేనా అవన్నీ, దగ్గర పెట్టుకొని సాకితే నీకు అర్థమవుతుంది. ముసలాయన మాటి మాటికి కాఫీలు అడుగుతా అంటాడు, టీ అడుగుతా అంటాడు. ఆయన కోసం మళ్ళీ ఆయన ఫ్రెండ్స్ వస్తారు, వాళ్లకు కాఫీలు సప్లై చేయాలా. ఇదంతా పెద్ద పంచాయతీ, ఇంట్లో ఆడవాళ్ళు చేసుకోలేకుండా ఉన్నారు. నా భార్యకు చూస్తే నడుము నొప్పి, ఏం చేయమంటావా?
కాదురా, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నేను ఎప్పుడైనా అడిగినానారా ఏమన్నా తిండి గిండి మీరే తెచ్చి పెడతాను తింటున్నాను. పొద్దున ఒకసారి ఎప్పుడో పోస్తారు, సాయంత్రం ఎప్పుడో ఒకసారి పోస్తారు, దానికి పొగ చేసినట్టు చేసి మాట్లాడుతాను కుదరాను అసలు పద్ధతి కాదురా ఇది. ఏం రమేష్, ఏం మాట్లాడుతున్నా అర్థం ఉందా?
ఏంది నాయనా టీ కాఫీ పోసిందందుకు కూడా ఇంతగా కొట్లాడాలా? బుద్ధి ఉందా లేదా రవంతరు నీకు?
కాదురా, ఏం మాట్లాడతారా మీరు అసలు? తండ్రి గురించి మాటలేనా ఇవి? వాడు చిన్నోడు చూస్తే అట్లా చేస్తాడు, నువ్వు ఏంది నా చేసేది? నన్ను చిన్నప్పటి నుంచి మిమ్మల్ని సాకి ఇచ్చేసినందుకు ఇదే నా ఫలితము. ఏం మాట్లాడతారా? నా దగ్గర 3 నెలలు, నీ దగ్గర 3 నెలలు, ఏం మాటలు మాట్లాడతారా?
దా నీకు తెలియదులే, ఊరికే ఉండా. దా వచ్చినావు కదా, పిలుచుకొని బావు నాయన్ని.
సంవత్సరం ఉన్నా నా దగ్గర 3 నెలలుగా పిలుచుకోమంటున్నావు, బుద్ధి ఉందా లేదా నీకు అసలు?
ఇగో నువ్వు ఎక్స్ట్రా మాట్లాడద్దు అది ఇది అని చెప్పేసి. ఏం సంవత్సరం ఉంటే ఉండాలి, నీకు 3 ఎకరాలు ఎక్స్ట్రా రాసినాడు కదా, ఎకరా 3.5 కోట్లు పోతుంది, 9 కోట్లు వస్తుంది నీకు. నాకేమన్నా నాకు రాసింది మొత్తం 5 ఎకరాల, నీకు 8 ఎకరాలు రాసినాడు. నీ దగ్గర పెట్టుకోపో. ఈక్వల్గా భాగాలు పంచితే ఇద్దరం సరి సమానం పెట్టుకుంటా అంటే నీకు 9 కోట్లు ఎక్స్ట్రా ఇచ్చి నా దగ్గర పెట్టుకో అంటే నేనేంటి పెట్టుకుంటా? నువ్వు పో వాళ్ళ దగ్గర పో, నువ్వు ముసలోడు ఆడు.
ఏ ఏం మాట్లాడుతున్నావు? 40 ఏళ్ళు వచ్చే వరకు మిమ్మల్ని సాకినాడు, మీ మంచి చెడ్డ అంతా చూసినాడు. ఆయన ఎంత కష్టపడి మిమ్మల్ని సాకినాడో తెలుసా? ఆయన సాకడానికి ఈరోజు మీరు వంతులు వేసుకుంటారా? అసలు మీకు బుద్ధి ఉందా? ఇంకా ఆయన ఉంటే ఎన్నాళ్ళు ఉంటారా? 10 ఏండ్లా 20 ఏండ్లా? మిమ్మల్ని 40 ఏళ్ళు సాకినాడే, ఇంకా 10 ఏళ్ళు సాకలేరా? అయినా నువ్వు వానికంటే కంతి నా కొడుకున్నట్టుండవే.
నన్ను మర్యాద మాట్లాడు, కంత్రి గింత్రి అని మాట్లాడినా బాగుండదు చూడు చెప్తాను. నన్ను కంత్రి అంటాను. మా నాయన అయిప ఎంత కంత్రి అంటే నీకు తెలీదు, మహానుభావుడు అయిప. మా నాయన బంగారం అంతా కొట్టేసినాడు, 3 ఎకరాల పొలం ఎక్స్ట్రా రాపించుకున్నాడు. ఈ ఇప్పు కూడా అయిపకే రాసిస్తున్నాడు నా పెద్ద కొడుకు అని చెప్పేసి ఏదో బాగా అయిపంతా కుటుంబాన్ని అంతా సాగిన మాదిరి చేస్తాడు అయిప. నువ్వు దానికి వంత పాడడం చెప్పు నాయన, నువ్వు మాట్లాడు, ఏం మాట్లాడవేంది నువ్వు?
అసలు మీరు మనుషులేనా రా అసలు? కంత్రి నిజంగా ఆయన చెప్పినట్టు కంత్రి నా కొడుకులేరా అసలు? ఏం రా ఆస్తులన్నీ రాపించుకుంటారు కదరా నా కొడుకులారా అసలు? ఏం చేస్తారా మీరు? మళ్ళీ అన్నం పెట్టేదానికి సస్తాన్నారు కదరా అసలు. ఏ కోట్లు కోట్లు తీసుకున్నారు కదరా కొడుకులు అసలు. ఎంతరా మీ పిల్లల మాటలు చాలా అన్యాయం చేస్తున్నారా మీరు అసలు? ఏం రమేష్ అన్న, ఏమిది కాదు రమేష్, నేను నీ పని మేలు మా ఇట్లా కదిరి నా కొడుకులు పెట్టుకొని మొత్తం ఆస్తులని పంచుకొని ఇప్పుడు ఈ సతాయిస్తాను. నీ కొడుకులు ఫారిన్లో ఉన్నారు, హ్యాపీగా నీకు ఇప్పుడు డబ్బులు పంపిస్తున్నారు, చాలా మేలు. ఎదురుగుండి ఇప్పుడు నరకము నా కొడుకులు నరకము, పెళ్ళాల మాటలు చంపుతానన్నాను అసలు.
ఏందంత మొత్తుకుంటాను అయిపోతావు? వేరే వాళ్ళు చూస్తే నిజంగానే మేము రాత్రి రంపాన్ని పెడతానట్టు నువ్వు చెప్పేదంతా అవతారం చూస్తుంటే. నో, నేనేం అట్లేం చేయలేదన్నా. మా నాయన ఆస్తి ఆయపకి ఇచ్చినాడు ఎక్కువ, 3 ఎకరాలు ఎక్స్ట్రా ఇచ్చినాడు. అది నాకు కోపం ఉండదా, బాధ ఉండదా? పైగా నేను చిన్న కొడుకును, ఆయప పెద్ద కొడుకు. చిన్నప్పటి నుంచి ఆయపతో ఎక్కువ అసోసియేషన్లో ఉన్నాడు, ఆయప కదా చూసుకోవాలా? ఏం ఏం చెప్పా, చెప్పు.
నాకు 3 ఎకరాలు ఇచ్చింటే నీకు టౌన్లో అంత పెద్ద బిల్డింగ్ ఇచ్చింది లేదా?
ఏది సన్న కొంప, సన్న గూడు ఒకటి ఇచ్చి దానికి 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 ఆ తోటకు లెక్క పెడతావా నువ్వా?
మళ్ళీ మాట్లాడతావా? ఆ టౌన్లో సెంట్ ఎంత అవుతుంది అనుకుంటివే?
చూడు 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 ఎట్లా మాట్లాడతారు. నువ్వు నేను ధర్మం చూడు అయిపో మాట్లాడేది.
కోటి రూపాయలు అవుతుంది.
లే నువ్వు ఎక్స్ట్రా మాట్లాడేది చెప్తాను, నువ్వు మర్యాద కూడా నువ్వు ఎక్స్ట్రా మాట్లాడద్దు.
నువ్వు ఎక్స్ట్రా మాట్లాడద్దు. ఏ ఏంది నువ్వు?
ఏంది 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 లే, లే, లే,
ఏంది ఏంది?
బామర్దులు ఏంది?
చేస్తావు నువ్వు?
ఏం బామర్దులు ఏం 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 మామ, ఏం ఏం సమస్య ఏందంతా?
లే కాదు బాబా, నీకు కూడా తెలుసు కదా, ఆయన దగ్గర సంవత్సరం పెట్టుకున్నాడు, నా దగ్గర 3 నెలలు పెట్టుకున్నాడు. కాదు బాబా, 3 ఎకరాలు ఎక్స్ట్రా రాసింది లేదా? అది సిగ్గు లేకోకుండా మళ్ళీ వచ్చి నా దగ్గర ఇడిచిపెట్టిపోతా అంటాడు.
ఏం భయ మొత్తానికి మీరు ఇప్పుడు ఏం మీ సమస్య? అన్నం అవునయ్యా అవునయ్యా, సరే సరే మీ సమస్య ఏమి ఇప్పుడు?
3 నెలలు పెట్టుకొని మళ్ళీ పంపిస్తారా అప్పుడే?
అంటే మీరు ఎవరో ఎవరు పెట్టుకోవాలని కదా, పెట్టుకోకూడదని కదా ఇద్దరు.
అవును
మామ నువ్వు రా మామ, మీ బిడ్డ కలవరిస్తా ఉంటుంది, నేను పెట్టుకుంటా కదా మామ, ఎందుకు ఇది ఇంత తినే కూడుకు ఇంతనా?
పోనానా పోనానా.
రే ఏం కొడుకులరా మీరు అసలు? ఎప్పుడెప్పుడు చచ్చిపోతామని వస్తుంది సార్. అయితే ఇట్లా ఎదురుగునే కొట్లాడి చేస్తున్నారు కదరా నా కొడుకులారా అసలు. అసలు నాకు ఏమి రమేష్ చెప్పేదానికే అనక అసలు ఏం ఆడడం లేదు. ఇంత కాదు ఏమన్నా అనుకోలేదు నేను.
ఏందిరా ఏం చేస్తున్నారా మీరు? మంచి పేరు తేయాలి కానీ నాయనకి ఇంత బాధ పెడతారా? చదువుకున్నారు కదరా మీరు, కొంచెమన్నా ఇంత జ్ఞానం ఉందా లేదరా? నాయన బాధ పెట్టేశారా మీరు? ఇంతకు ఈ పిల్లడు ఎవరు అన్నం పెడతానని వచ్చినాడు?
అది కాదు రమేష్, ఎవరో కాదు నా అల్లుడే బిడ్డనిచ్చిన అల్లుడు రమేష్. ఎందుకు ఆ పిల్లోడి మీద చూడు అసలు, ఇల్లు చూడు, కొట్టాడు కొట్టాడు చేస్తున్నారు అసలు నా కొడుకులు అసలు ఎట్లా వస్తారు రమేష్ నేను.
మామ ఏడ్చొద్దు మామ, ఏడిస్తే అది సరే లోకానికే అవమానం మామ, వద్దు. ఈ బామర్దులు మామూలుగా ఉంటారు, మంచోళ్ళు మామ వాళ్ళు, కానీ ఎందుకు ఇట్లా అయిపోయినారు? రేపు పొద్దున అంతా సర్దుకునే వాళ్ళే మామ. దయచేసి ఏడ్చొద్దు మామ. నువ్వు వాళ్ళు సర్దుకునేవారు కావాలంటే నా ఇంటికి రా మామ, నేను సాగుతా, దాని గురించి నువ్వు బాధపడద్దు మామ, ప్లీజ్.
పోనండి పో, బావ దగ్గరికి అంటే పోపా. దో బావ వచ్చి పిలిచిపోతాడు, మహాత్ముడు బావ వచ్చినాడు, పిలుచుకొని పో, పిలుచుకొని పో బావా. మన పెళ్ళంతో పెద్ద రావిడైపోయింది, మా నాయన ఉండేందుకు పిలుచుకొని పో.
పో పిలుచుకోబో బావా, పిలుచుకోబో మా నాయన్ని. ఊరికి గోడిస్తా ఉంటాడు, ఇంట్లో చూసి ఆడోళ్ళు తలకాయలు తింటా అంటారు.
ఏ
పిలుచబో,
ఏ బొబ్బాచారం వచ్చింది, ఏందిందో గొనుగుతానే గొనుగుతానే ఉంటాడు 24 గంటలు.
గొనుగుతానే ఉంటాడు, సనుగుతా ఉంటాడు.
ఏ ఏంది భయ్ ఎక్స్ట్రాలు చేస్తున్నారు? చాన్సేపు నుంచి చూస్తాను నకరాలు చేస్తున్నారు. ఏ సుప్రీంకోర్టు ఇప్పుడు కొత్త రూలింగ్ ఇచ్చి తెలిసినా, తల్లిదండ్రులు ఎవరైతే సాకలేదో వాళ్ళ ఆస్తి వెనక్కి తీసుకునే అధికారం తండ్రికి ఉంది. మళ్ళా మీ నాయన్ని సాకపోతే మీ ఇద్దరు ఆస్తులు తండ్రికి వస్తాయి. మర్యాదగా మీ నాయన్ని సాకండి.
అవునా? నాన్న నాన్న కూర్చోనైనా, దో దో పో పో, నువ్వు పో, నువ్వు పో, నేను నాయన నా దగ్గర పెట్టుకుంటా, నువ్వు పో, నువ్వు పో, నా దగ్గర పెట్టుకుంటా, ఆస్తి నాకే.
అప్పుడే మారిపోతావు బా. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అంటే అప్పుడే నాయన నా దగ్గర పెట్టుకుంటా అంటున్నాడు. భలే వాడి నువ్వు, నాయన నా దగ్గర కూడా పెట్టుకుంటా నేను.
ఎట్లిస్తానప్పా, నాయన నా దగ్గర పెట్టుకుంటా, నాయన నాతోనే ఉండాలా?
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అని అంటే నాయన నీ దగ్గర పెట్టుకుంటా అంట, నా దగ్గర కూడా పెట్టుకుంటా నాయన దగ్గర, నా దగ్గర పెట్టుకుంటా,
లేదు లేదు, నా దగ్గర పెట్టుకుంటా, నువ్వు నాన్న, నువ్వు నా దగ్గర
ఏ
ఏ నా దగ్గర పెట్టుకుంటా, ఏ నా దగ్గర పెట్టుకుంటా.
ఉండాలైనా, నువ్వు నా దగ్గర ఉండాలైనా.
ఏం డ్రామాలు రా, ఇంతవరకు సాకం సాకం అని చెప్పేసి సుప్రీంకోర్టు అంటానే ఏం డైలాగులు మాట్లాడుతున్నారా మీరు?
డబ్బుకు లోకం దాసోహము. నువ్వు ఈ సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్ అన్నావో లేదో ఇద్దరు ఎదవ బ్రహ్మాండంగా ఏకమైరు. నాకు కావాలంటే నాకు కావాలి, నాకు కావాలంటే నాకు కావాలి చూసివన్నా. ఇవి ఆస్తి బాగా పంచించినా కూడా ఇంకా కొట్లాడతారు, తండ్రికి సాకే కింద ఇబ్బంది పడతారు ఇల్లు. ఎట్లా అన్నా వద్దు మామ, సుప్రీంకోర్టు ఇసిపెట్టి ఏమని ఇసిపెట్టు, నేనే సాగుతా మామను, దాని గురించి ప్రాబ్లం లేదు మామ, నువ్వేం బాధపడద్దు మామ.
ఏదోలే బాబా, బుద్ధి లేకుండా కానీ నాయన అంటే నాకు పంచ ప్రాణాలు. అయిపోయింటే సరిగ్గా చూసుకోండి. నేను మా నాయనకు వచ్చినప్పటి నుంచి రోజు కీరు పెడతానా, రోజు చికెన్ పెడతానా, సాయంత్రం పెడతాను చికెన్ పకోడా షాప్లో నుంచి తెచ్చిస్తాను. 50 రూపాయలు, 50 రూపాయలు ఏంటండి తెచ్చిలేదండి.
అయ్య నా కొడుకులు చూడప్పా ఇప్పుడు మొత్తం మారిపోయారు నా కొడుకులు అసలు.
ఏ
అరే నేను ఇట్లా అనుకోలేదా, ఎంత సతాయించినారు, ఎంత సతాయించినారు. ఏ
నా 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 తప్పైపోయింది నాయన, క్షమించు.
నానా తప్పు అయిపోయింది నాన్న, తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది.
నువ్వు పో, నువ్వు మీ ఇంటికాడికి పో, ఏంటి ఇంటికి వస్తావు నువ్వు?
ఏయ్ నాయన మా దగ్గర ఉంటాడు, రోజుకు వెరైటీలు వెరైటీలు చేసి పెడతా నాయన నీకు.
నా దగ్గరే ఉంటాడు మన.
చాలు తీలే
లేదు లేదు లేదు,
మా ఇంటికి
ఏంది
నాయన బంగారు కదా నాయన, మా నాయన బంగారు.
రానా, మా ఇంటికి రా నాయన.
రమేష్ అన్న, ఈ రోజు నుంచి మా నాయన పూల్లో పెట్టి చూసుకుంటాను నేను.
కాదు రమేష్.
మా నాయన్ను
నువ్వు బా, నువ్వు బా, నువ్వు బా, ఫస్ట్ మీ ఇంటికాడికి బా.
ఊరికే ఉండరు సన్నోడా, నాయన నా దగ్గర ఉండాలా. మా నాయన వస్తానంటే దారంతా పూలు పరుస్తా నేను, రెడ్ కార్పెట్ welcome చెప్తా మా నాయనకు. మా నాయనకు రోజుకు వెరైటీలు వెరైటీలు చేసి పెడతా. నాయనా మా ఇంటికి రా నాయనా, ఇట్టైనా కానీ.
కంత్రి నా కొడుకులు అనుకుంటారా? కంత్రికి మించి దొంగ నా కొడుకులరా మీరిద్దరు.
మంచి పని చేసావన్నా నువ్వు, మంచి టయానికి మీరు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ చెప్పి వీళ్ళకి బుద్ధి బాగా తెప్పిస్తువన్నా. బా thanks అన్నా, భలే చెప్పించినావన్నా.
బాబా మా నాయన అంటే నాకు పంచప్రాణాలే బాబు, నువ్వు భలే మాట్లాడుతున్నావు కానీ ఇంకా ఏదో బుద్ధి తక్కువ అట్లా మాట్లాడినాంలే. ఏం నాయనా,
రే నాకు తెలుసులేరా అంతా.
మా నాయన ఈ రోజు నుంచి నేను బాగా చూసుకుంటా కదా నాయనా.
రే బాగా చెప్తాను చూడండి, ఎవరైనా సరే తల్లిదండ్రులు సరి చూసుకోకుండా ఉంటే గినా ఆ సుప్రీంకోర్టు తీర్పు ఎట్లిచ్చింది రా అసలు? ఖచ్చితంగా ప్రతి ఒక్క నా కొడుకు కూడా ఇది గుణపాఠం కావాలి నా కొడుకలారా మీకు అసలు.
రమేష్ అన్న.
మా నాయన నేను కూడా బాగా చూసుకుంటా.
ఏ, నా మా నాయన.
ఏయ్, ఒక్కటే చెప్తానా నేను, సుప్రీంకోర్టు తీర్పు ఏ విధంగా ఇచ్చింది?
మా నాయన నేను బాగా చూసుకుంటా.
కొడుకులు సరిగ్గా చూసుకోకపోతే గినా వాళ్ళ ఆస్తులన్నీ మొత్తం వెనక్కి వస్తాయి. ఇదే ప్రతి ఒక్క నా కొడుకు చెప్తానా నేను, నా తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోకపోతే గినా జన్మలో నా కొడుకులారా మీరు మీ ఆస్తులు సరిగా మీకు ఉండవు.
నేను బాగా చూసుకుంటా ఈ రోజు మా నాయన్ని.
నేను కూడా బాగా చూసుకుంటా మా నాయన.
ముసలాయన బాగా చూసుకున్నాడు.
చాలు చాలే రమేష్.
నేను ఆ రోజు చెప్పాను మా మామకు, కనీసం 2 కోట్లు నీ దగ్గర పెట్టుకో మామ, వాళ్ళు నీ దగ్గర మంచిగా ఉంటారు, లేకపోతే ఈ ఏదో ఈరోజు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ చెప్పిన దానివల్ల బతికిపోయాను మామ.
తల్లిదండ్రులు బాగా చూసుకోండి అయ్యా. ఏం చేస్తారయ్యా, మీకోసం ఎంత కష్టపడి మిమ్మల్ని ఆ స్టేజ్కి తీసుకొచ్చినారయ్యా, వాళ్ళని మరవద్దండి అయ్యా.
నేను బాగా చూసుకుంటా ఈ రోజు నుంచి.
నేను కూడా బాగా చూసుకుంటా.
ఇదే మాట మీద ఉండండి, సరేనా?
ఖచ్చితంగా.
చూడు రమేష్ అన్న, నా పిల్లలు మంచోళ్ళే, కానీ ఇట్లా ఆ భార్య చెప్పిన దీనికి ఇట్లా అయినారు తప్ప వాళ్ళ నాయన మంచోళ్ళు, చాలా మంచోళ్ళు.
కదా డాడీ.
మంచిది మంచిది,
లేదా మంచిగా
ముద్దు పెట్టు.
బాగుండండి, హ్యాపీగా ఉండండి, అందరూ హ్యాపీగా ఉందాం.
అందరికీ హ్యాపీ పొంగల్.
కాదు,
అందరం హ్యాపీగా ఉందాం. అందరికీ హ్యాపీ.
హ్యాపీ సంక్రాంతి.
ఈ సంక్రాంతి.
ఉమ్మడి కుటుంబం అంతా చక్కగా చల్లగా ఉండి మంచి పండగ జరుపుకొని హ్యాపీగా ఉండండి.